ప్రధాన యాజకునికి ఇలాగ ఉత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి యేసుక్రీస్తును అరచేతులతో కొట్టాడు. మీరు మీ లెక్కలు ఎలా ఉంటాయంటే, కొంతమంది లెక్కలు కుడి చెంప మీద కొట్టాడండి, ఎడమ చెంప చూపించేయండి అంటే మళ్ళీ కొట్టమని, మళ్ళీ ఎడమ చెంప మీద కొట్టాడండి, కుడి చెంప చూపించేయండి అంటే ఇంకోసారి కొట్టమని. దాని అర్థం ఏంటంటే ఆడు ఓపిక ఉన్నంత వరకు కొడతాడు, నువ్వు ఓపిక ఉన్నంత వరకు ఉట్టిగా దెబ్బలు తింటావా అంటే ప్రశ్నించవా? ఆ భావం అర్థం కాదు చాలామందికి. నీ కుడి చెంప మీద కొట్టు ప్రతి వాని వైపుకు, ఎడమ చెంప నీ కుడి చెంప మీద కొట్టు వాని వైపుకు నీ ఎడమ చెంప కూడా తిప్పుము అంటే దాని అర్థం ఏంటి, ఆ భావం ఏంటి, ఆ సందర్భం ఏంటి? కంటికి కన్ను పంటికి పన్ను అన్న సందర్భంలో యేసుప్రభు వారు పాయింట్ చెప్తున్నారు. కంటికి కన్ను వేసేయండి, పంటికి పన్ను వేసేయండి అన్న సందర్భంలో యేసుప్రభు వారు చెబుతూ, నాయనా అలా కాదు, సంయమనం పాటించండి, సంయమనం పాటించండి, హింస కాదు అహింసావాదాన్ని తెర మీదకి తీసుకొస్తూ, హింసా ప్రవృత్తి మంచి పద్ధతి కాదు, అహింసతో మీరు దేన్నైనా గెలవండి, ప్రేమతో గెలవండి అని చెప్పే సందర్భంలో వాడినటువంటి ఎగ్జాంపుల్ అది. ఒకవేళ అదే అయితే, అదే నిజమైతే ఇక్కడ చూడండి ఏం జరిగిందో. ప్రధాన యాజకునికి ఎలాగూ ఉత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టెను. ఏం చేసేసాడు? ఆల్రెడీ కొట్టెను. ఇప్పుడు మరి ఆయన చెప్పింది అదే అయితే, మీరు అనుకున్నదే అయితే, ఇప్పుడు యేసు ప్రభు ఏం చేయాలి? ఎడం చెంప కూడా తిప్పాలి. ఈ వీపు మీద కొడితే, ఈ పక్క వీపు మీద కొడితే ఎడం పక్కన కుడి పక్కన తిప్పి ఈ పక్కన కూడా కొట్టు బాబు అనాలి. కుడి పక్కన కొడితే ఈ పక్కకి తిప్పి ఎడం పక్కన కూడా కొట్టు బాబు అనాలి. అంతే కదా మరి మన లెక్కలు, కొంతమంది లెక్కలు అలాగే ఉన్నాయి. అంటే లోతైన జ్ఞానాన్ని అర్థం చేసుకుని సందర్భానుసారంగా సమయోచితంగా ఆలోచించగలిగే శక్తి మీకు లేకపోతే మిమ్మల్ని అందరూ మోసం చేస్తారు, జాగ్రత్త. న్యాయం కొరకు పోరాడడం అనేది మీరు మర్చిపోతారు, జాగ్రత్త. బైబిల్లో ఉన్న లోతైన సత్యాలు సందర్భానుసారంగా అర్థం చేసుకోవటంలో మీరు వెనుకబడిపోతారు, జాగ్రత్త. రైట్.